వైసీపీ ఘోరంగా 2024లో ఓడిపోయిన తర్వాత, అంటే ఊహించిన విధంగా వైసీపీ ఓడిపోయింది కదా, ఈ ఓటమికి కారణాలు అనేకమైతే ఉన్నాయి. మరి వాటిని విశ్లేషించారా లేదా పక్కన పెడితే, ఇప్పుడు వైసీపీ కూడా కూటమి కట్టడానికి అయితే ప్రయత్నాలు చేస్తుందనడంలో ఎలాంటి సందేహము లేదు. జగన్ రెడ్డిలో వచ్చినటువంటి మార్పులు, పార్టీ నాయకుల్లో వచ్చినటువంటి మార్పులు, ఇప్పుడు నడుస్తున్నటువంటి కూటమి కావచ్చు, వీటి యొక్క పరిణామాలన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు కొత్తగా ఒక కూటమి ఏర్పాటు చేయాలని చూస్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. అయితే ఎంత కూటమి ఏర్పాటు చేసినా మిగతా పార్టీలన్నింటికి 25 స్థానాలు ఇస్తే చాలు, మిగతా 150 స్థానాలు మన చేతిలో ఉంటాయి కాబట్టి కూటమి కడితే మిగతా అన్ని సామాజిక వర్గాలు కూడా మన చేతికి వస్తాయి అన్న విధంగా ఇప్పుడు పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తీసుకొచ్చినటువంటి ఒక కొత్త ప్రతిపాదనగా తెలుస్తోంది. అదేంటంటే ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ మూడు ఒక మంచి పార్టీలు, గుర్తింపు పొందినటువంటి పార్టీలు, ఇంతకుముందు కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు. అంటే ఈ మూడు అంటే జనసేన అధికారంలో లేకపోయినా అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, బీజేపీ ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉంది, రాష్ట్రంలో లేకపోయినా. కాబట్టి అధికారం వాళ్ళకి కొత్త ఏమీ కాదు. జనసేన ఎలాగో ఇప్పుడు అధికార పార్టీతోటే ఉంది, పైగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ అయితే ఉన్నాడు. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మళ్ళీ బీజేపీకి మంచి బొజ్జ అయితే ఉంటుంది, అందులో ఉంటుంది కాబట్టి జనసేనకి తెలుగుదేశంకి ఒక విధంగా మళ్ళీ మంచి పట్టే ఉంటుంది. పైగా వాళ్ళు ఇప్పుడు అమరావతిని ఎలాగైనా సరే కట్టుతున్నారు కాబట్టి 2029 ఎన్నికల కంటే ముందు 2028లోనే అన్ని పూర్తి చేస్తారు. అన్ని అంటే కొన్ని భవనాలు చూపించగలుగుతారు, అలాగే పోలవరం ప్రాజెక్ట్ని చూపిస్తారు. ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్ట్ని అయితే పూర్తి చేస్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు 2029లో ఎలాగైనా సరే అధికారంలోకి వచ్చి లోకేష్ని అయితే ముఖ్యమంత్రిని చేయాలనుకుంటాడు. అది పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. కాబట్టి ఈ కూటమిని ఎదుర్కోవాలంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కడి వల్లే కాదు, అధికారం పోయిన తర్వాత ఇప్పుడు అన్ని అవగతం అవుతున్నాయి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి కూటమి లేదు గీటమి లేదు అన్నాడు, ఎవరితోటి కలిసి పోటీ చేయనని కూడా చెప్పాడు. అయితే ఈసారి వామపక్షాలతో పాటు చిన్న చిన్న పార్టీలు, అంటే ఒక ఐఏఎస్ పెట్టినటువంటి ఎస్సీ పార్టీ, జై భీమ్ పార్టీ, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ, బీఎస్పీ పార్టీ, వీటన్నింటినీ కూడగడితే ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళు కూడా ఇటు వైసీపీ వైపు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ పార్టీలు కూడా ఈ కూటమిలో చేరవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పంచిన చేరాలని చూస్తున్నాయి. అలాగైతే వాటికి కూడా ఒక గుర్తింపు వస్తుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు జై భీమ్ పార్టీ అయితే చాలా ముందుగా అన్ని ప్లాన్లు చేస్తుంది. జగన్మోహన్ రెడ్డిని కలవడం కూడా జరిగింది. ముఖ్యంగా ఒక జై భీమ్ పార్టీ నాయకుడు జడ శ్రావణ కుమార్ అయితే జగన్మోహన్ రెడ్డిని కలవడానికి ప్లాన్ చేస్తా ఉన్నాడు. ఆయన ముందుకొస్తే మేము కూటంగా ఏర్పడతాం, ఆయన ఏం చెప్తే చేస్తాం అంటున్నారు. వైసీపీ కూడా ఇప్పుడు ఆలోచిస్తుంది. గతసారి ఈ పార్టీలన్నీ కూడా ఒక్కొక్క నియోజకవర్గంలో 1000 నుంచి 1500 ఓట్లు కూడా సంపాదించాయి, ఒక్కొక్క దగ్గర 2000 ఓట్లు కూడా సంపాదించాయి. అదే ఈ కూటమిలో ఉంటే ఆ సామాజిక వర్గం మొత్తం కూడా ఎఫెక్ట్ పడుతుంది. దానివల్ల ఆ ఎఫెక్ట్ అనేది 10,000 నుంచి 15,000 ఓట్ల వరకు వస్తుంది. ఆ ఓట్లు కనుక పడ్డాయంటే వైసీపీ కూటమి గెలిచే అవకాశాలు ఉంటాయి. అలాగే మిగతా కూటమి ఏదైతే ఉందో ఈ టీడీపీ కూటమిని ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కడా కూడా ఓట్లు చీలవు అన్న ఉద్దేశంతో ఇప్పుడైతే నాయకులందరూ కలిసి ఈ చిన్న చిన్న పార్టీలతో జతకడితే ఈ వామపక్షాలకి ఈ మిగతా పార్టీలన్నింటికీ కలిపిన 25 స్థానాలు చాలు. మిగతా 150 స్థానాల్లో వైసీపీ పోటీ చేయొచ్చు. తద్వారా వైసీపీకి 90 సీట్లు వస్తే చాలు, అది ఒక మ్యాజిక్ ఫిగర్ వచ్చేసినట్లే. 88 వస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపట్టవచ్చు. కాబట్టి 150లో 120 వచ్చినా 130 వచ్చినా ఇక వీళ్ళతోటి ప్రతిదానికి కూడా లాలూసి పడాల్సిన అవసరం ఉండదు కూటమి పార్టీలతో. అవి కూడా బెదిరించవు, వాటికి గుర్తింపు వస్తుంది. అలాగే వైసీపీకి కూడా ఒక మైలేజ్ ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు. కానీ చివరికి వచ్చేసరికి ఎంతవరకు సక్సెస్ అవుద్ది అనేది చూడాలి.